తీసినవి ముచ్చటగా మూడు సినిమాలే. అందులోనూ ఒకటి రీమేకే కానీ దేశాన్ని షేక్ చేశాయి. రీమేక్ సినిమా బాలీవుడ్లో వదిలితే ఖాన్ల సినిమాల రికార్డులను బ్రేక్ చేసింది. తెలుగోడి సత్తాను బాలీవుడ్కి మరోసారి రుచి చూపించింది. సినిమా అంటే ఇలాగే తీయాలి, ఇలాంటి రూల్స్ పాటించాలి, లేదంటే సినిమా ఆడదు అన్న హద్దులను పూర్తిగా మార్చేశాడు. అతనెవరో కాదు, Sandeep Reddy Vanga. అసలు సందీప్ సినిమాల్లోకి రావాలని ఎందుకనుకున్నాడు? ఎటువంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా స్టార్ డైరెక్టర్గా ఎలా ఎదిగారు? దీపికా పదుకొనేకి, సందీప్కు మధ్య గొడవేంటి? WATCH the story. Sandeep పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ ఇరవై ఐదున తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్లో పుట్టాడు. తండ్రి ప్రభాకర్ రెడ్డి, తల్లి సుజాత. సందీప్కు ప్రణయ్ రెడ్డి అనే అన్నయ్య కూడా ఉన్నాడు. ఎనిమిదో తరగతి వరకు వరంగల్లోని Platinum Jubilee High School, Aga Khan Educational Society స్కూల్లో చదివిన సందీప్ పదవ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు హైదరాబాదులో చదివాడు. చిన్నప్పటినుంచే సినిమాలపై ఇష్టం పెంచుకున్నాడు. ముఖ్యంగా Chiranjeevi cinema first day first show చూసేవాడు. సినిమాలపై ఎంత ఆసక్తి ఉన్నా చదువును మాత్రం నెగ్లెక్ట్ చేయలేదు. అలా కర్ణాటకలోని ధార్వాడలోని ఎస్డీఎం వైద్య కళాశాలలో ఫిజియోథెరపీ పూర్తి చేశాడు. డాక్టర్ కావాల్సింది యాక్టరయ్యాము అంటూ చాలా మంది సినీ ఇండస్ట్రీలో చెబుతూ ఉంటారు. But for a change doctor కావాల్సింది డైరెక్టరయ్యాడు Sandeep Reddy Vanga. ఫిజియోథెరపీలో డిగ్రీ కంప్లీట్ చేసిన సందీప్కు చిన్నప్పటినుంచి సినిమాలంటే పిచ్చి. ఎంతలా అంటే తను చూసిన సినిమాలను ఫస్ట్ టేకింగ్ ఎలా ఉండాలి, ఏ డైలాగ్స్ ఎలా ఉంటే సినిమా రిజల్ట్ మారేది అనేది రెండు మూడు వెర్షన్స్ రాసుకోవటమే కాకుండా ఫ్రెండ్స్కు కూడా ఎక్స్ప్లెయిన్ చేసేవాడు. ఇక ఫిజియోథెరపీ ఫైనల్ ఇయర్కు వచ్చేసరికి తన కెరియర్ సినిమానే అని డిసైడ్ అయిపోయాడు. అయితే ఇంట్లో ఆర్థిక పరిస్థితుల కారణంగా వైజాగ్లో కొన్నాళ్లు ఉద్యోగం చేశాడు. అప్పటికే ఫోటోగ్రఫీ, స్టోరీ టెల్లింగ్లో మంచి పట్టు సాధించిన సందీప్కు ఉద్యోగం చేయాలంటే మనసు రాలేదు. డైరెక్టరవ్వాలని డిసైడై ఇంట్లో ఈ విషయాన్ని చెప్పాడు. సినిమాలు మన ఇంటా వంటా లేవని, బుద్ధిగా ఉద్యోగం చేసుకోవాలని ఎంత చెప్పినా సందీప్ మాత్రం వినలేదు. సందీప్ పట్టుబడితే అనుకున్నది సాధించేవరకు ఊరుకోడని తెలిసిన తల్లిదండ్రులు సందీప్కు ఓకే చెప్పారు. అలా రెండువేల ఎనిమిదిలో డైరెక్టరవ్వాలని ఆస్ట్రేలియాలోని సిడ్నీకి వెళ్లి అక్కడ Academy of Film, Theatre and టెలివిజన్లో ఫిల్మ్ మేకింగ్పై శిక్షణ తీసుకున్నాడు. అక్కడకు వెళ్ళాక తన ఖర్చుల కోసం ఇంట్లో డబ్బులు అడగటం ఇష్టంలేక తన ఫిజియోథెరపీ డిగ్రీని చూపించి పార్ట్ టైం డాక్టర్గా వర్క్ చేయటం మొదలుపెట్టాడు. అయితే ఫిజియోథెరపిస్టుగా పనిచేస్తే ఎక్కడ తన ఆలోచనలు మొత్తం ఫిజియో వైపు వెళ్ళిపోతాయో అని అనుకున్న సందీప్ మెక్డొనాల్డ్స్లో గంటకు పద్దెనిమిది డాలర్స్ జీతానికి పనిచేయటం మొదలుపెట్టాడు. ఇదిలా ఉండగా ఫిల్మ్ మేకింగ్పై ట్రైనింగ్ కంప్లీట్ అవగానే హైదరాబాద్ వెళ్తే సినిమా డైరెక్టర్గా ఛాన్స్ వస్తుందని అనుకున్నాడు సందీప్. ఇక కోర్స్ కంప్లీట్ కాగానే హైదరాబాదుకు మకాం మార్చేశాడు సందీప్. వస్తూ రావటంతోనే డైరెక్టర్ల ఆఫీసుల చుట్టూ తిరిగి తనకు ఒక అవకాశం ఇవ్వమని అడిగాడు. కానీ ఎవరూ సందీప్కు ఛాన్స్ ఇవ్వలేదు.
తను ఫ్రెషర్ కాబట్టి అందరూ భయపడుతున్నారేమో అని సిడ్నీలో తాను ట్రైనింగ్ అయిన విషయం చెప్పాడు. అయినా సరే నో యూజ్ సందీప్ని లైట్ తీసుకున్నారు. అయినా సరే పట్టువదలని విక్రమార్కుడిలా ఛాన్సుల కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉన్న సందీప్కు చివరకు డైరెక్టర్ కిరణ్ కుమార్ వద్ద రెండువేల తొమ్మిదిలో అసిస్టెంటు డైరెక్టర్గా చేసే అవకాశం వచ్చింది. కింగ్ నాగార్జున యాక్ట్ చేసిన కేడీ సినిమాకు సందీప్ రెడ్డి వంగా అసిస్టెంటు డైరెక్టర్గా పనిచేశాడు. కానీ ఈ సినిమా కమర్షియల్గా పెద్దగా ఆడకపోవటంతో డైరెక్టర్ కిరణ్ కుమార్కు అవకాశాలు రాలేదు. దాంతో సందీప్ పైనా ఆ ఎఫెక్ట్ పడింది. కానీ అసిస్టెంటు డైరెక్టర్గా కొన్ని చోటామోటా సినిమాలకు పనిచేశాడు. సినిమాల కోసం ప్రయత్నాలు చేస్తుండగానే అంటే రెండువేల పద్నాలుగులో మనీషారెడ్డి అనే అమ్మాయితో పెళ్ళైంది. అసిస్టెంటు డైరెక్టర్గా ఎన్నాళ్ళు ఉన్నా ఎదుగూ బొదుగూ ఉండదని అర్థమైంది సందీప్కు. దీంతో తానే స్వయంగా షుగర్ ఫ్యాక్టరీ అనే కథను రెడీ చేసుకున్నాడు. ఈ సినిమాను డైరెక్ట్ చేయాలంటే కాస్త ఎక్స్పీరియన్స్ అవసరమని నమ్మిన సందీప్ డైరెక్టర్ క్రాంతి మాధవ్ దగ్గర అసిస్టెంట్గా చేరి మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు మూవీకి పనిచేశారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడంతో సందీప్కు కాస్త కాన్ఫిడెన్స్ వచ్చింది. అలా తన దగ్గరున్న షుగర్ ఫ్యాక్టరీ కథతో ప్రొడ్యూసర్ల చుట్టూ ప్రదక్షిణలు చేయటం మొదలుపెట్టాడు. అయితే ఆ కథ ఎవరికీ నచ్చటం లేదు. దీంతో ఆ కథను పక్కన పెట్టేసి వేరే కథను రెడీ చెయ్యాలని దాదాపు రెండేళ్లపాటు కష్టపడి అర్జున్ రెడ్డి కథను రెడీ చేసుకున్నాడు. ఈసారి కథ నచ్చినా సందీప్ డెబ్యూ డైరెక్టర్ కావటంతో అతన్ను నమ్మి ప్రొడ్యూస్ చేయటానికి భయపడేవారు నిర్మాతలు. ఇక అర్జున్ రెడ్డికి మొదటిగా అనుకున్న హీరో శర్వానంద్. ఆ కథ కూడా తనకు పిచ్చి పిచ్చిగా నచ్చేయటంతో మనం సినిమా చేద్దాం అని చెప్పాడు శర్వా. దీంతో ఈ కథను ప్రొడ్యూసర్స్ అశ్వినీదత్, స్వప్నాదత్కు చెప్పాడు సందీప్. ఈ కథ స్వప్నాదత్కు బాగా నచ్చేయటంతో ఓకే చెప్పేశారు. దీంతో వైజయంతి బ్యానర్పై శర్వానంద్ హీరోగా తన ఫస్ట్ సినిమా మొదలవుతుందని కలలు కన్నాడు సందీప్. దాదాపు రెండేళ్లు గడిచిన తర్వాత సడన్గా ఈ సినిమా నుంచి తప్పుకున్నాడు శర్వా. ఇక ప్రొడ్యూసర్స్ సైతం వెనక్కి తగ్గారు. దీంతో సినిమా ఆగిపోయింది. ఆ తర్వాత తనకున్న కాంటాక్ట్స్తో అల్లు అర్జున్ని కలిసి కథ చెప్పాడు సందీప్. కానీ అల్లు అర్జున్ నో చెప్పేశాడు. దీంతో చాలామంది హీరోలకు కథను చెప్పటం స్టార్ట్ చేశాడు సందీప్. అయితే ఇంత రగ్డ్ క్యారెక్టర్ ఉంటే హీరోని తెలుగు ఆడియన్స్ యాక్సెప్ట్ చేయరు. కథలో మార్పులు చేయాలని కథ విన్న అందరూ సలహాలిచ్చారు. కానీ సందీప్ మాత్రం తన కథలో ఎటువంటి మార్పులు ఉండవని చెప్పేసేవాడు. ఇంటి నుంచి వచ్చి ఇండస్ట్రీలో ఛాన్సుల కోసం మొదలుపెట్టి దాదాపు ఆరున్నరేళ్లు అవుతున్నా సందీప్ ఏం సాధించలేకపోయాడు. ఇక బంధువులు సైతం అంత యారగెంట్గా ఉంటే ఎక్కడా ఛాన్సులు రావు అని, అయినా సందీప్ పని ఇక క్లోజ్ అయిపోయిందని ఎగతాళి చేయటం మొదలుపెట్టారు. దీంతో ఇంట్లోనే ఉంటూ డిప్రెషన్లోకి వెళ్ళాడు సందీప్. సందీప్ పరిస్థితి చూసి తట్టుకోలేకపోయిన తండ్రి, అన్నయ్య ఆస్తులు అమ్మేసి అర్జున్ రెడ్డికి ప్రొడ్యూస్ చేయటానికి ముందుకు వచ్చారు.
భద్రకాళి పిక్చర్స్ అనే ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేసి సందీప్ అన్న ప్రణయ్ రెడ్డి ప్రొడ్యూసర్గా మారాడు. ఇదిలా ఉండగా అర్జున్ రెడ్డి స్టోరీ విన్న విజయ్ దేవరకొండ సినిమాకు సైన్ చేశాడు. ఇక సినిమా పట్టాలెక్కడం, కాంట్రవర్షియల్గా మారటం, సూపర్ డూపర్ హిట్టవటం, ఓవర్ నైట్లోనే ఆ సినిమాలో యాక్ట్ చేసిన వాళ్ళు స్టార్స్గా మారటం, సందీప్ సెన్సేషనల్ డైరెక్టర్ అవటం జరిగింది. ఇక ఇదే సినిమాను బాలీవుడ్ కబీర్ సింగ్గా రీమేక్ చేస్తే అక్కడా సూపర్ డూపర్ హిట్టయి సందీప్కు ఎక్కడలేని స్టార్డమ్ను తీసుకొచ్చింది. ఇక ఆ తర్వాత వచ్చిన యానిమల్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రణవీర్ సింగ్, రష్మిక హీరో హీరోయిన్లుగా, బాబీ డియోల్ విలన్గా వచ్చిన యానిమల్ మూవీ ఇప్పటివరకు ఉన్న అన్ని రికార్డులను తిరగరాసేసింది. తండ్రి కోసం ఏమైనా చేసే కొడుకు పాత్రలో రణవీర్ యాక్టింగ్ చేశాడు అనేకంటే జీవించేశాడు అంటే బెటరేమో అనిపించేలా చేశాడు. ఇక ఈ సినిమాపై ఎంత నెగటివిటీ వచ్చినా ఎక్కడా తగ్గలేదు సందీప్. తనపైనా, తన కథపైనా, తన డైరెక్షన్పైనా అంత నమ్మకం సందీప్కు. ఇక సందీప్, ప్రభాస్ కాంబోలో స్పిరిట్ మూవీ రాబోతోంది. ఈ సినిమాకు మొదటిగా దీపికా పదుకొనేను హీరోయిన్గా తీసుకున్నారు. కానీ సడన్గా దీపిక సినిమా నుంచి తప్పుకోగా ఆ స్థానంలో తృప్తి డిమ్రీ వచ్చింది. దీంతో బాలీవుడ్లో కొన్ని పీఆర్ టీమ్స్ సందీప్ని, తృప్తిని టార్గెట్ చేశాయి. ముఖ్యంగా దీపికా పదుకొనే పీఆర్ టీమ్ అందులో ఉంది. అయితే ఈ సినిమా పూర్తి స్క్రిప్ట్ విన్న తర్వాత హై రెమ్యునరేషన్ డిమాండ్ చేయటంతో పాటు చాలా రిస్ట్రిక్షన్స్ కూడా పెట్టింది దీపిక. దీంతో డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ దీపికను సినిమా నుండి తప్పించి ఆమె స్థానంలో యంగ్ బ్యూటీ, యానిమల్ మూవీతో సంచలనం సృష్టించి ఓవర్నైట్లోనే స్టార్ అయిన తృప్తి డిమ్రీని తీసుకొచ్చారు. దీంతో దీపికా పదుకొనేను ఈ సినిమా నుండి తీసేసినప్పుడు ఆమె పీఆర్ టీమ్ లేడీస్ సింపతీని తెరపైకి తీసుకొచ్చింది. సినిమాలో ఎక్కువగా ఎక్స్పోజింగ్, ఏ రేటింగ్ కంటెంట్, పొడిగించిన షూటింగ్ షెడ్యూల్స్ కారణంగా అసౌకర్యంగా భావించిన దీపికా పదుకొనే ఈ చిత్రం నుండి తప్పుకున్నట్టు వార్తలు వైరల్ చేశారు. ఇక దీంతో లేడీ సింపతి పెరిగిపోతున్న టైంలో అసలు విషయాన్ని బయటపెడుతూ దీపికాకు స్ట్రాంగ్ కౌంటరిచ్చారు సందీప్ రెడ్డి వంగ. అంతేకాదు ఆమె డర్టీ పీఆర్ గేమ్స్ ఆడుతోందని, సినిమా నుంచి తప్పుకున్న తర్వాత తన సినిమాను అణగదొక్కటానికి ప్రయత్నం చేస్తోంది అంటూ మండిపడ్డారు. నేను ఎవరైనా ఒక నటుడికి కథ చెప్పేటప్పుడు వారిపై హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంచి కథను చెబుతాను. అయితే మన మధ్య బయటకు చెప్పని ఎన్డీఏ ఉంది. కానీ మీరు ఇలా చేయడం వల్ల మీ వ్యక్తిత్వం బహిర్గతమవుతోంది. చిన్న పాత్ర అని భావించి మీరు సినిమా నుండి తప్పుకున్నారా? మీ స్త్రీ వివాదం దీనినే సూచిస్తుందా? ఒక చిత్ర నిర్మాతగా నా కల వెనుక సంవత్సరాల తరబడి కష్టం ఉంది. నాకు చిత్ర నిర్మాణమే ప్రతీదీ. మీరు ఆ నమ్మకాన్ని కోల్పోయారు. ఇంకెప్పటికీ పొందలేరు కూడా. మరోసారి ఇలా చేయండి. ఈసారి ఏదైనా కథ అల్లేటప్పుడు పూర్తి కథ చెప్పండి. ఎందుకంటే మీరు ఇలాంటివి ఎన్ని చేసినా నేను ఏమాత్రం భయపడను. Dirty P R games. ఇలాంటివి నాకు భలే సరదానిస్తాయి అంటూ చాలా వ్యంగ్యంగా సందీప్ ట్వీట్ చేశాడు. పైగా ఎక్కడా దీపికా పేరును ప్రస్తావించలేదు.
దెబ్బకి పీఆర్ టీమ్స్ అన్నీ షేకయ్యాయి. ఇప్పటివరకు దీపికాకు సపోర్ట్ చేసిన చాలా మంది సందీప్ చెప్పిన విషయంలో నిజం ఉందని గ్రహించి సందీప్కు సపోర్ట్ చేయటం స్టార్ట్ చేయటంతో Deepika P R team damage control చేసుకునేందుకు నానా తంటాలు పడుతోంది. మరి ఇది Arjun Reddy director life story. మరి సందీప్ గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేసేయండి.